మా నేను తీసేటప్పుడే సెల్ పైకి ఎత్తు. దేవుడు పో. ఇగో వీడియోలో.
అదేనా? ఈరోజు మాసాపేట ఇరవై ఆరో డివిజన్లో ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద మరి రోడ్డు ప్రారంభించడం జరిగింది. ఎన్నో ఏళ్ళగా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతుంటే ఇది ఈ విషయాన్ని మేయర్ దృష్టికి తీసుకుని వెళ్ళగా మరి ఇక్కడ మాసాపేట కొత్త కొట్టాల్లో ఒక రోడ్డు, మరి నవత ట్రాన్స్పోర్ట్ దగ్గర ఒక రోడ్డు, మరి Ghouse Nagar Rahmatia theatre back side ఒక రోడ్డు, మొత్తం ఇరవై లక్షల రూపాయలతో ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా సీసీ రోడ్లను ప్రారంభించడం జరిగింది. నిజంగా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి చెల్లుతుంది. ఈరోజు మాసాపేట చూసినట్లయితే మాసాపేట సర్కిల్ కానీ ఆ రోడ్లు కానీ దేవుని కడప రూటు సర్కిల్ కానీ ఈరోజు సుందరీకరణ భాగంగా ఈరోజు ప్రజలు ఎంతో హర్షిస్తున్నారు. ఆర్థికంగా ప్రజలు ప్రతి చోట ఒక స్టాల్స్ను పెట్టుకొని వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. నిజంగా ఒక పారిశ్రామికంగా ఒక ఆర్థికంగా ఎదుగుదలకు దారితీసిందంటే ఈరోజు మాసాపేట అంటే ఒక మురికివాడగా ఉన్నది గతంలో. ఈరోజు చూసినట్లయితే కొన్ని బయట నుంచి వచ్చిన ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇది మాసాపేట అని కనుక్కోలేని స్థితిగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రోడ్ల అభివృద్ధి కా చేయడమే కాకుండా ప్రతి ఏరియాలో ప్రతి సందులో ఎన్నో కోట్ల రూపాయలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కృషి ఫలితంగానే ఈ రోడ్లు కానీ కాలువ కానీ నిర్మించడం జరిగింది. ఈరోజు మా మనవిని మన్నించి మేయర్ గారు, డిప్యూటీ సీఎం గారు, మా రాష్ట్ర నాయకులు కానీ మా వైఎస్ఆర్ వైఎస్ఆర్ శ్రేణులంతా వచ్చి ఈ రోడ్డును ప్రారంభించిన.